హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్కి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ అయితే ఒక బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగింది. రైతులకు అలర్ట్, 19వ విడత పీఎం కిసాన్ నిధులు విడుదలకు ముందు ఇలా చేయకపోతే మీ యొక్క పీఎం కిసాన్ అమౌంట్ అనేది కట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి మనకు ఒక latest news అయితే రావడం జరిగింది. మరి ఆ న్యూస్ ఏంటి, మరి ఏం చేయాలి, మరి ఎవరెవరికి ఈ యొక్క పీఎం కిసాన్ అమౌంట్ అనేది కట్ అవుతున్నాయి అనే వాటి గురించి, అలానే ఈ యొక్క అమౌంట్ అనేది కట్ అవ్వకుండా నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావాలంటే మనం ఏం చేయాలి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశవ్యాప్తంగా రైతులకు పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పేరుతో ఓ పథకాన్ని అమలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసింది. ఇందులో భాగంగా ప్రతి ఏటా అర్హులైన రైతులకు ఏటా 6,000 రూపాయల చొప్పున అందిస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి కేంద్రం రైతుల ఖాతాల్లో 2,000 రూపాయల చొప్పున కేంద్రం డబ్బులైతే జమ చేస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా 19వ విడత పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే రైతులు ఒక విషయాన్ని అయితే గమనించాల్సి ఉంటుంది. ఈ విడత రైతులు తమ ఖాతాల్లోకి డబ్బులు పడనున్నాయి, తాము లబ్ధి పొందుతామా లేదా అన్న విషయాన్ని ముందుగానే తెలుసుకోవాల్సి ఉంటుంది. రైతులు తమ స్టేటస్ను చెక్ చేసుకోవాలి. పీఎం కిసాన్ నిధులు జమ కావాలంటే రైతులు eKYC, land verification, Aadhaar link వంటి వాటిని ఖచ్చితంగా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇంతకీ రైతులు తమ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో చూద్దాం. ఇందుకోసం ముందుగా రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. అనంతరం అక్కడ కనిపిస్తున్న now your స్టేటస్పై క్లిక్ చేయాలి. వెంటనే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అనంతరం స్క్రీన్పై కనిపించే క్యాప్చ్ కోడ్ను ఎంటర్ చేయాలి. వెంటనే గెట్ డీటెయిల్స్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ బటన్ను క్లిక్ చేయగానే మీ యొక్క ప్రజెంట్ స్టేటస్ అయితే తెలుస్తుంది. అలాగే మీకు ఈ విడత ప్రయోజనం లభిస్తుందో లేదో కూడా కనిపిస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే దేశవ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించిన రైతులు ఉన్నారో వీరైతే తప్పకుండా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. అలానే ల్యాండ్ వెరిఫికేషన్, ఆధార్ లింక్ ఇలాంటివి అయితే తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. ఇలా పూర్తి చేసుకున్న వారికి మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.